INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో పాదాలమ్మ తల్లి గుడి వద్ద ఉన్న శారద వయో వృద్ధాశ్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆదేశాల మేరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులతో పాటు బాటసారులకు భోజనం ప్యాకెట్లు, పండ్లు, దుప్పట్లు వితరణ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి తమ అభిమాన నేత జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సోషల్ మీడియా సైనికులు గొంతిరెడ్డి సతీష్, గాది చిన్న, బర్లా శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా తాము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో రామకుర్తి సత్యరాజ, ఈపి రాము, తోట సుధీర్, మురుకుర్తి వినోద్, నేతల వరప్రసాద్, గుమిల నాగేష్, దేవర నాని, అల్లు సూరి, బత్తిన సింహాద్రి, ఎద్దు నవీన్, అంబాల సురేంద్ర, నల్లమిల్లి రాజేష్, సారిక రాము తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఆ! ఆ! పడుతుంది. బయట చూడు. రాజాబాబు ఒకసారి.
ఇవాళ ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజును పురస్కరించుకుని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ముద్రగడ గిరిగారి ఆధ్వర్యంలో ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గ సోషల్ మీడియా ఈ పాదాలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నటువంటి వృద్ధుల ఆశ్రమంలో దుప్పట్లు మరియు ఫ్రూట్స్ మరియు భోజన వసతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేద ప్రజలకు ఎంతో మంచి ఉన్నతమైనటువంటి సౌకర్యాలను కల్పించింది. ఆయన లేనప్పటికీ ఆయన ఆశయాలు అలా ఉన్నాయి. కాకపోతే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మా సోషల్ మీడియా ముక్తకంఠంతో మేమందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటుకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మా సోషల్ మీడియా తరఫున మరి అదేవిధంగా గిరిగారి నాయకత్వాన్ని మరింతగా బలపరిచి.
ఈరోజు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు గ్రామంలో పాదాలం గుడి వద్ద గల శారదా వృద్ధాశ్రమంలో వృద్ధులకి సేవా కార్యక్రమాలు చేయాలని మా సోషల్ మీడియా ప్రత్తిపాడు సోషల్ మీడియా వాళ్ళందరూ కలిసి అనుకుని ఈ రోజున ఈ సేవా కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చాం. గత ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు కొలుగా పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున రాజకీయాల్లో గెలుపోవడం అనేది ఖచ్చితంగా సహజం. కానీ మరి రేపు అనే రోజున ప్రత్తిపాడు నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ముద్రగడ గిరిబాబు గారిని ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏపీలో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసేవారు మా సోషల్ మీడియా తరఫున ప్రతి ఒక్కరిని ముందుకు కలుపుకుంటూ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఇప్పుడు మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 52వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలంలో బైపాస్ గల పాదాలమ్మ గుడి దగ్గర జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రత్తిపాడు నియోజకవర్గం సోషల్ మీడియా సభ్యులందరూ గ్రాండ్గా చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చే ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి గారిని భారీ మెజారిటీతో కష్టపడి మా సోషల్ మీడియా అంతా కష్టపడి పనిచేసి ఆయన గెలిపించుకుంటామని, అలాగే మా సోషల్ మీడియా అందరూ ఎప్పుడు జగన్ గారికి సపోర్ట్గా ఉంటూ ప్రతి ఒక్కరూ జగనన్నకి అండదండగా ఉంటూ కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి 52వ పుట్టినరోజు శుభ సందర్భం చేసుకొని మరి మా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ సోషల్ మీడియా మిత్రులందరూ కూడా కలిసి మరి ప్రత్తిపాడు పాదలమ్మ గుడి దగ్గర మరి ఉన్న వృద్ధాశ్రమంలో మేము మా అధినాయకుని పుట్టినరోజు వేడుకలు సందర్భంగా మరి గుడి వద్ద మేము అనాథాశ్రయంలో మరి వృద్ధులకి బట్టలు, ఫ్రూట్స్ ఇలాగ భోజనము మరి మా సోషల్ మీడియా అంతా మరి మా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం మరి చేపట్టాము. దానికి సహకరించిన మా సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శుభవందనాలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఒక మాట చెప్పదలుచుకున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఉండొచ్చు, పోవచ్చు, అధికారం ఉండొచ్చు, అధికారం లేకపోవచ్చు, కానీ మేము జెండా పట్టుకొని తిరిగే కార్యకర్త ప్రతి ఒక్క సోషల్ మీడియా మిత్రుడు కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటాము. మళ్ళీ 2029 ఎన్నికల్లో ఇదే సోషల్ మీడియా ద్వారా మా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ముద్రగడ గిరిబాబు గారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఆయన్ని అత్యధిక మెజారిటీతో నెగ్గించుకుంటామని ఇప్పటి నుంచి మేము కృషి చేస్తామని సోషల్ మీడియా తరఫున మా మిత్రులందరి తరఫున మేము తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.